హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel Balamani Muchatlu. అందరూ
బాలమణి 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 బారాన బంతి పులే బాలమణి బారాన బంతి పులే ఓ బాలమణి.
ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే నేనైతే పొద్దు
సో ఈరోజు ద్వాదశి అంట ఫ్రెండ్స్. మా బాలమణి గుట్ట మీద వెంకటే
అంటే నేను నాకు ఈ నెల రోజులు నేను గుడికి పోలేను, ఏం చేయలేను, వీలు కాలేదు. సో అట్లా అనేసి ఈరోజు అయితే గుడికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి గుడికి.
అంటే ప్రతిసారి ఇట్లా అంటే వెంకటేశ్వర స్వామి కాడికి మెట్లుంటాయి. సో మెట్లకి అన్నిటికీ బొట్టు పెడుతుంది అనమాట. సో ఈసారి ఇక ఈరోజు ద్వాదశి కాబట్టి సో ఈరోజు బొట్టు వేయడానికి వెళ్తుంది. మా బాలమణి మా క్రేజీ అశ్విన్ తోలుకొని పోతుంది. మా ఫోన్ చేయి అశ్విన్కి.
అవునా,
ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి ఇక స్టార్ట్ చేయరు ఇక. సెంటర్ నుంచి పెట్టుకుంటూ వస్తారా?
కలపలే పసుపు ఇంట్లో కలపలేనే, నేను గిట్లా కలపలే, టైం సరిపోలేదు.
నువ్వు కలుపుకొని వచ్చినావా? అనుకో గోవిందా గోవిందా అని అను. ఏ కలవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా. నా ఏమో నీళ్ళు పడుతుంది.
అయ్యో అశ్విని, ఏంది అశ్విని అక్కడే ఉండిపోయావు? అయిపోయిందా? ఇంకో పది పది పదిహేను మెట్లున్నాయి. ఫైనల్ మెట్టు. ఇంకా గుడికాడ కొన్ని మెట్లున్నాయి, అడ పెడితే అయిపోతుంది. మొక్కు.
అక్షంతలు తీసుకో.
ఈ జన్మలో కాకుండా వంద జన్మలుగా నా భార్యగా రావాలని కోరుకుంటున్నా. మా జానవి జానవి పొద్దున పొద్దున గాయం తింటున్నావు?
చేయలే. అది తినమంటే పది రూపాయలు అడుక్కొని తెచ్చుకొని తింటుంది.
నేను చేసిన పనులు తినమంటే తింటలేదు.
పూలలు పెట్టుకున్నావా స్నాక్స్ లెక్క?
పెట్టుకోమంటే పెట్టుకోలేను అయినా.
పెట్టుకోపో, పూలలు పెట్టుకో.
పెట్టుకున్నా, పెట్టుకోలేదు, పెట్టుకోలేదు.
స్నాక్స్ టెన్ ఓ క్లాక్ తిండి చూపి
పెట్టుకోలే పెట్టుకోలే.
చూడాలి, చూడు, పెట్టుకోలే, పెట్టుకోలే.
తీసుకురా పోయి పెట్టుకో. ఇట్రా అంతా ఉంది ఇట్రా.
పెట్టుకోలే, పెట్టుకున్నా.
బాలమణి జానవికి గాయత్రికి స్నాక్స్ పూలలు పెట్టి ఒక్కొక్కటి.
స్నాక్స్
ఏంటి కుర్కురేరా? చంపమే కొడితే ఒకటి.
అలా ఎప్పుడు
ఏంటి పూలు ఒకటే పెట్టినావా? Water bottle Janu, where is water bottle? దొంగ ఇట్లా పెట్టుకుంది.
మళ్ళీ పెద్ద పెట్టిండు.
నడు నడు నడు.
సోకుల సోకుల జుట్లు తెచ్చుకుంటున్నావు పోయి.
ఏవి ఏ టైల్ జుట్లు వేసుకుందా?
సో అందరికైతే గుడ్ ఈవినింగ్. సో ఈరోజు అయితే మా పిల్లలు పోలేలు కావాలని కోరిర్రు ఇద్దరు. సో దానికోసం అయితే మేమైతే పోలేలు అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు అయితే మస్తు పని అయిపోయింది పొద్దుగాల నుంచి. ఈరోజు ఏమంటారు మా పని అక్కడ కూడా నిన్న భూమి పూజ అయితే అయిపోయింది. సో ఈరోజు అయితే మా పిల్లలకైతే పోలేలు అయితే కావాలంట. పప్పు బెల్లం తెచ్చి మస్తు రోజులు అవుతుంది. సో ఇప్పుడైతే పప్పు ఉడకబెట్టి బెల్లం అయితే తరుగుతున్నాం. పోలేలు అయితే చేసుకుంటాం ఫ్రెండ్స్, ఓకేనా?
చూడు ఫ్రెండ్స్, మీకు కూడా కావాలంటే ఎప్పుడు ఇస్తా.
మా గాయత్రికి జానవికి పోలేల బుద్ధి పుట్టింది.
బెల్లం పిండి. హాయ్ చెప్పు జాన్. హాయ్ ఫ్రెండ్స్. అమ్మ ఏం చేస్తున్నావు?
ఇగో పోలేలకు పప్పు ఉడకవస్తున్నా. ఇగో ఎసరు వేసిన, కొంచెం నూనె వేస్తున్నా. నూనె వేస్తే పప్పు జల్దీ ఉడుకు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే అమ్మమ్మ అయితే మాకు పొల్లలు చేయనీకి వచ్చింది.
అయ్యో ఇంకా ఉడకలేదమ్మా.
హాయ్ చెప్పమ్మమ్మ.
హాయ్. ఏం ఆప్షన్ పెట్టినావు? బెల్లం తరిగేదాకా నా పిండి విసికేదాకా.
బెల్లం తరిగేదాకా పిండి తీసుకురాక
బెల్లం అయిపోయింది అనుకుంటున్నా.
టైం అవుతుంది, ఇప్పటికే టైం మస్తు అయిపోయింది.
అబ్బా
రోట్లో నూరుతున్నా, కాలుతుంది బేటా.
సుర్రుమనేది ఒకటేసారి.
నాకైతే రోట్లో నూరుడు ఎక్కువ అలవాటు లేదు.
అందుకు ఫస్ట్ టైం నూరుతుంది మమ్మీ.
ఫస్ట్ టైం ఏం కాదు, అప్పుడప్పుడు నూరుతుండే. కానీ ఇక మన ఇంట్లో రోల్ లేదు, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఇక అమ్మమ్మను ఊరిస్తుంది. ఇక
కాదండి నోరు కారుతుంది.
అటు పట్టుకో, ఇది గ్యాస్ తీయాలి కదా,
గ్యాస్ ఒకరు పట్టుకొని పొయ్యి ఒకరు పట్టుకొని.
నా ఫోన్ ఇక్కడ ఇచ్చే ఫస్ట్.
నువ్వు మస్తు ఇది చేస్తున్నావు అని నాడు పట్టుకో.
గ్యాస్ పట్టుకోవాలి నేను. చూడు ఫ్రెండ్స్, మా కిచెన్ సెటప్ అంతా బయట పెట్టినాం. ఇప్పుడు వేడి వేడి పూరలు వేసుకొని తింటాం. మరి పూరలు మన వంద వంద మందికి చేస్తారు, యాభై మందికి చేస్తారు.
బోలేలు
ఎంత పిండి నానబెట్టారు చూడు. ఏదో పది పదిహేను పూరలు చేసుకోక అంత పిండి ఎవరు రుబ్బాలే?
ఇంత ఉప్పు చిప్పు అక్కడ పడి
నువ్వే ఏమో కదా ఊకే
పొల్లలు రావునాయి అట్లా అంటే ఇటుకపోతాయి.
దిష్టి అయితే అట్లా అంటే పోలేలు కుదరాయి. ఊకే ఇంత పిండి ఇంత మీద చచ్చిపోతున్నావు ఏదో నువ్వు చేసినట్టే.
ఆగో ఆమె కూడా అట్లా అన్నది. పెళ్లి పెళ్లి ఉన్నది రేపు.
మా జానవి పెళ్ళి
ఎవరిది?
జానవి రేపు పెళ్లి ఉన్నది కదా, పెళ్లి కాడికి కావన్నా చేస్తున్నాం.
ఇక ఇగో నువ్వు పెళ్ళి అయితే పైసలు తీసుకో.
అంటే అందరికి హాయ్ చెప్పండి.
అందరికి hi.
Hi friends, welcome to Balamani Muchatlu.
Hi friends, Balamani Muchatlu.
Welcome
Welcome రాదు
ఆంటీకి welcome రాదా అంట.
Welcome రాదని welcome అను.
Welcome. అమ్మా
అది ఆన్ చేయాలి, ఆన్ చేయి అంటే పెట్టు పెట్టు. అయ్యో గాలి వస్తుంది కానీ ఓకేనా? ఇప్పుడు ఇదంతా మెల్ట్ కావాలా?
కొద్దిగా నీళ్ళు వేద్దాం.
ఓ.